ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ కార్తీక దామోదర, నేను చేయు కార్తీక మాస వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక చూడుము తండ్రి. కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము. శ్రీరంగ క్షేత్రమున పురంజయును ముక్తి పొందుట. అగస్త్యుడు మరలా ఆత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయముందిన పురంజయుడు ఏమి చేసెనో వివరింపు అని అడగగా ఆత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావము అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యము ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పురుషుడు, నిత్యాన్నదాత, భక్తి ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్తమై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశల తన అఖండ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రువులకి సింహ స్వప్నమై విష్ణు సేవా ధురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్వ వర్గములకి కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏల అతడి ఇప్పుడు విష్ణు భక్తగ్రేసరుడు సదాచార సత్పురుషులలో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధంగా శ్రీహరిని పూజించిన కృతార్థుడను అగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు ఆ శరీరవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవు అచ్చటికి శ్రీరంగనాథ స్వామిని అర్చింపుము. నీవి సంసార సాగరము నుండి దాటి మోక్షప్రాప్తి నొందువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యమున్న పుణ్యక్షేత్రమును దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానం చేయుచు శ్రీరంగం చేరుకొనెను. అక్కడ కావేరి నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథ దేవాలయమునికి శేషశయ్యపై పవలించియున్న శ్రీ రంగనాథుని గాంచి పరవశముంది చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వసుదేవ అనంత అచ్యుత ముకుంద ముకుంద పురాణ పురుష హృషికేశ ద్రౌపదీమాన సంరక్షక దీనజన భక్తపోషక ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రము పఠించి కార్తీక మాసం యందు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారంగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీ రంగనాథస్వామి సమక్షము కార్తీక మాసములో చేసిన వ్రతములు మహిమ వలన అతని రాజ్యం యందు జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధన ధాన్యాలతో, ఆయురారోగ్యాలతో నుండిరి. అయోధ్య నగరము దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంపత్తుయై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరం యందలి వీరులు యుద్ధ నేర్పరులై, రాజనీతి గలవారై, వైరి గర్భ నిర్భేదికులై, నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరం యందలి అంగనా మనులు హంస గజామనులు పద్మపత్రాయత లోచనులై విపుల శోణిత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మధ్యత్వము, సింహ కుశీనత్వము కలిగి రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ఖ్యాతి కలిగి ఉండిరి. ఆ నగరం యందలి వెలయాండ్ర నృత్య గీత సంగీతాది కళా విశారదులై ప్రౌఢులై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదామోహన హంసాలకృత ముఖ శోభితులై యుండిరి. ఆ పట్టణ కులాంగనములు పతి శుశ్రూష పారాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాంస హస్లోక పులాంకిత శరీరులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనులు మంగళ వాయిద్యాలతో తూర్యధ్వనులతో యోధగిరి నగర ప్రదక్షిణ చేసి నిజాంతపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషయై దైవభక్తి పారాయణుడై రాజ్యపాలన ఓనర్చి కొంతకాలం గడిపి వృద్ధాప్యము వచ్చుటకై ఐహికాంశములను వదులుకొని తన కుమారునికి రాజ్యభారం అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమం స్వీకరించి అరణ్యం కేగెను. అతడా వానప్రస్థాశ్రమం నందు కూడా ఏటేటా విధి విధానముగా కార్తీక మాస వ్రతం ఆచరించుచు క్రమక్రమముగా శరీరమగుటచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దానిని ప్రతి వారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినున్న వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. త్రయోదశ విద్యాధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణం సమాప్తము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ కార్తీక దామోదర, నేను చదివిన కార్తీక పురాణంలో ఎటువంటి తప్పులున్నా క్షమించు తండ్రి. ఓం నమ శివాయ.